ఏదైనా నమిలి తినడం అలవాటు చేసుకోమా.
నమిలి తినటం అలవాటు చేసుకోవాలి.
పెద్దగా మాట్లాడు.
నాకు చిన్నప్పటి నుంచి స్పీడ్గా తినటం అలవాటు. హడావుడిగా పని చేసుకుంటా వెళ్తాం కదా మేము. హడావుడిలో దబదబ తింటాం, పని పని కాలేదని స్పీడ్ స్పీడ్గా తిని మళ్ళీ పనికి వెళ్ళటం అట్లా అలవాటు అనమాట. అంటే అలా నాకు స్పీడ్ స్పీడ్గా చిన్నప్పటి నుంచి తినటం అలవాటు అనమాట. ఇప్పుడు రమ్మంటే ఎట్లా వస్తుంది మార్పు?
అప్పుడంటే వయసులో ఉన్నా కాబట్టి ఈజీగా అరిగిపోద్ది. ఇప్పుడు వయసు పెరిగే కొద్దీ కొంచెం అలవాట్లు మార్చుకోవాలా.
నువ్వు మార్చుకుంటున్నావా?
నేనేం మార్చుకోవట్లేదు చెప్పు.
గయ్యాలతనంగా అరవటం.
నేను గయాలతనం కరుస్తున్నానా? ఎవరైనా కామెంట్లు పెట్టారా మరి?
మనిషికి కొన్ని అలవాట్లు ఉంటాయి, పుట్టుకతో వస్తాయి.
వస్తాయి కానీ ఇప్పుడు నీకు ఆరోగ్యం అరగట్లేదని బాధపడుతున్నావు కదా, దాని గురించి నేను చెప్తున్నా.
నాకేమో స్పీడ్ స్పీడ్గా తింటాం అలవాటు. చిన్నగా తింటే తిన్నట్టు ఉండదు నాకు.
ఎట్టుంటుంది మంచి మాట చెప్పినా కానీ ఇప్పుడు ఏదో కొంచెం శాంతంగా ఉన్నాడు. అది తినే విధానం కొంచెం మార్చుకోమని చెప్పామంటే గుడ్లు పెద్దవి చేసుకొని ఒక ఉరుము చూస్తాడు. ఎందుకంటే నాకు తెలుసులే మీరు నాకు చెప్తారని.
అలవాట్లు ఒక్కో మనిషికి కొన్ని అలవాట్లు వస్తాయి, పోవు. మనం ఏం చెప్పినా కానీ నాకు ఫాస్ట్గా తింటాం అలవాటు. మీరేమో గంటల తరబడి నిదానంగా తింటారు. ఫాస్ట్గా నడవడం అలవాటు, మీరేమో నిదానంగా నడుస్తారు.
ఫాస్ట్గా నడవడం కరెక్టే. ఎక్కడికైనా టూర్కి వెళ్ళామనుకో, మమ్మల్ని ఒక గొంతులో బజార్ని వదిలేస్తావు, నువ్వు ఇంకో బజార్లో ఉంటావు. అప్పుడు నిన్ను మేము ఎత్తుకోవాలో నువ్వు మమ్మల్ని ఎత్తుకోవాలో అర్థం కాదు. ఇది కరెక్టే.
అదే కదా, అంత స్పీడు.
అయ్యా ఎక్కడికైనా టూర్ వెళ్ళినప్పుడు మాత్రం మా చేయి పట్టుకొని నడువు, ఎందుకంటే మేము ఇబ్బంది పడతాం, నువ్వు ఇబ్బంది పడతావు.
అందుకే కుంభమేళాకి తీసుకెళ్ళి మిమ్మల్ని, తప్పిపోతారని.
అందుకేనా అప్పుడు నేను నీ చేతికి నా చేతికి అమ్మాయి చేతికి ముగ్గురు తాడు కట్టుకొని నడిచేవాళ్ళంగా.
వాళ్ళు తప్పిపోతే ఎత్తుక్కోవడం చాలా కష్టం.
అందుకే తాడు కట్టుకునే వాళ్ళం కదా.
లేకపోతే కుంభమేళాకి వెళ్ళకపోయాము.
అబ్బా ఏం కథలు చెప్తున్నావు అయ్యా నాయన.
కావాలంటే నువ్వు నిదానంగా రోడ్డు రోడ్లాగా నడుస్తావు, నేనేమో కారు ప్యాకెట్ లాగా స్పీడ్ స్పీడ్ నడిచిపోతుంటా. ఆడు చెప్పు, జనాలు ఫుల్ వస్తారు. లేకపోతే కుంభమేళాకి తీసుకుపోయినా.
నేను నవ్వాలో కామెడీ చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పిన దానికి.
నిన్న తెచ్చిన పుచ్చకాయ, ఒక పుచ్చకాయ తెస్తే 2 రోజులు తింటాం మేము. పుచ్చకాయ అయితే ఆరోగ్యానికి మంచిది. కానీ ఈరోజు నేను పని అసలు ఉండదనుకున్నా, కానీ 200 రూపాయల పని అయితే చేశా. సాయంత్రం సంగతి దేవుడు ఎరుగు. అందుకని ఇవాళ పుచ్చకాయ తేలా నేను. వాతావరణం అయితే మబ్బు పడుతుంది, మాకు కూడా వర్షం పడిద్దేమో.
ఒక పక్క ఉష్ణోగ్రత మంటగా ఉంది, ఒళ్ళు ఎండగా మోగండ అంటారు కదా, మోగండ కాస్తుంది, మబ్బులు వేస్తుంది ఒక పక్క. మాకు కూడా ఈరోజు సాయంత్రానికి పడితే వర్షం పడచ్చు, ఉక్కపోతగా ఉంది.
ఉక్కపోతగా ఉంది బాగా.
ఈరోజు మధ్యాహ్నం భోజనం వీడియో పెట్టలేదు. పప్పు చారు, ఎండుమిరపకాయల పచ్చడి, మజ్జిగ. ఈరోజు లంచ్ వీడియో. మధ్యాహ్నం గొట్టాలు చిప్స్.
గొట్టాలు, చిప్స్ గొట్టాలు.
మధ్యాహ్నం మేము అందరం ఇంట్లో ఉండటం వల్ల ఈరోజు ఫుడ్ వీడియో పెట్టలేదు, అందుకని పుచ్చకాయ వీడియో పెట్టాను. చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పుచ్చకాయలు ఆరోగ్యానికి చాలా మంచిదంట, అందుకనే తింటున్నాను నేను.
అయితే నిదానంగా తింటానని మాత్రం ఒప్పుకోవు, నువ్వు మాత్రం మార్చుకుంటానని ఒప్పుకోవు.
కామెంట్ చేయండి, పుచ్చకాయ నేను నిదానంగానా స్పీడ్గా తిన్నాను ఒకసారి కామెంట్ చేయండి లైవ్ వీడియో చూసిన వాళ్ళు.
ఇంకొకటి, మా వారు నన్ను గయ్యాలదని అంటున్నాడు, మరి నేను గయ్యాలదన్నా కాదనేది కూడా కామెంట్ చేయండి.
అర్థమవుతుందిగా. సరే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.